ఆనంద అనన్యతో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావు అంటే అస్సలు ఊరికే వదిలిపెట్టను నేను అని అంటూ తిడుతుంది. ఆడపిల్లని కూడా చూడకుండా నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ఈ ఆనంద భైరవి అంటే ఏంటో చూపిస్తాను అని తిట్టేస్తుంది. ఆ తర్వాత అనన్య ఇంటికి రాగానే కాంచన ఇలా అంటుంది, ఏందమ్మి నువ్వు చెప్పేది ఆనంద భైరవి శరణ్యని దాచిపెట్టింది అంటావా అని అంటే, అంతేకాదు సమీరని కావాలని లోపల వేసింది, ఇదంతా కావాలని ప్లాన్ చేసి తనే చేసింది అని అంటూ చెప్పగానే కాంచన అందుకే అమ్మి ఆమెతో పెట్టుకోవద్దని చెప్తుంటే నువ్వేమో వినిపించుకోవట్లేదు అని అంటూ కాంచన అంటుంది. అనన్య అంటుంది, తనేంటో తను చూపించింది, నేనేంటో కూడా చూపిస్తాను అని సీరియస్గా అంటుంది. ఆ తర్వాత ఇంకా కాంచన తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద వెంటనే శరణ్యని తీసుకొని ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. శరణ్యని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంట్లోకి వస్తున్న శరణ్యని చూస్తూ లీలావతి అలాగే దర్శన్, రోహిత్ అందరూ కూడా దగ్గరికి వస్తారు. అప్పుడే ఆనంద శరణ్య ఇంట్లోకి రాగానే లీలావతి, అమ్మ శరణ్య నువ్వా, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటూ లీలావతి అడుగుతుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంద చూస్తూ ఉంటుంది. శరణ్య బాధగా నన్ను కిడ్నాప్ చేశారు అత్తయ్య గారు అని అంటూ చెప్తుంది. అప్పుడే అందరూ షాక్ అవుతారు. ఇక వెంటనే కిడ్నాప్ చేశారా, ఎవరు చేశారమ్మా అని అంటే, తెలియదు అత్తయ్య గారు, ఎవరో తెలియదు, కిడ్నాప్ చేశారు. అయితే వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి చాలా ప్రయత్నం చేశాను, కానీ నా వల్ల కాలేదు. అత్తయ్య గారి చివరికి నన్ను కాపాడి తీసుకొచ్చారు, లేదంటే ఈరోజు నేను ఉండేదాన్నే కాదు అని శరణ్య అంటుంది. ఇక వెంటనే లీలావతి ఇలా అంటుంది, పోనీలేమా, ఇక మీదటైనా నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తే సరేనంటూ ఇంకప్పుడు లోపలికి వెళ్ళు అనగానే సరే అని లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
లీలావతి.
ఆ తర్వాత ఇంకా రోహిత్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటిది, ఏం జరిగింది అని. ఒకవైపు లీలావతి, దర్శన్ అందరూ కూడా సీరియస్గా వెళ్ళిపోతారు ఆలోచించుకుంటూ. అనన్య మాత్రం ఈరోజు మీరు బతికిపోయారు, నేను నా చేతుల్లో మీకు ఉంటుంది అన్నట్టుగా సీరియస్గా అలా చూస్తూ ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా కాంచన కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. తనలా రోడ్డు మీద నడుచుకుంటూ పాట పాడుకుంటూ డాన్స్ వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. కాంచన పాట పాడుకుంటూ వెళ్తూ ఉంటే వెనక నుంచి కాంచన భర్త వస్తాడు. ఏయ్ ఆగవే అని అంటాడు. వెనక్కి తిరిగి చూస్తే కాంచన భర్త అతన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్ నువ్వా, నువ్వేంటి అని అంటూ ఉంటే, నువ్వేంటి అంటావేంటే, నీకోసమే ఎదురు చూస్తూ కూర్చున్నాను, నువ్వు ఎప్పుడొస్తావా ఏం చేయాలా అని చెప్పి చూస్తున్నా, నేను కాచు కూర్చున్నా అని అంటాడు. ఇక అప్పుడే కాంచన తప్పించుకుందామని ప్లాన్ చేస్తుంది. అప్పుడు అతను అంటాడు, నిన్ను వదిలిపెట్టనే, నిన్ను వదిలిపెట్టను అని జుట్టు పట్టుకొని ఇంకా అలా జుట్టు పట్టుకుంటాడు, సిగ మొత్తం పట్టుకుంటాడు. కొప్పు కట్టుకుంటుంది కదా తను, అది మొత్తం ఊడిపోతుంది. అలాగే పరిగెడుతుంది. ఇంకా అలా వెంట పడతాడు. ఆనంద వాళ్ళ ఇంట్లోకి పరిగెడుతుంది. కాంచన ఇంట్లోకి వెళ్ళాక ఒక గది దాక్కుంటుంది. ఆ గది దగ్గరికి కూడా వెళ్తాడు. వెళ్ళి ఏయ్ రావే, బయటికి రావే, ఈ ఇంట్లో వచ్చి దాక్కున్నావేంటి నువ్వు, రా అని అంటూ అరుస్తూ ఉంటాడు. అంతలో ఆనంద అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చి ఏమైంది, నువ్వేంటి ఇక్కడ అని అంటూ ఉంటే, మేడం నా పెళ్ళాం పారిపోయి వచ్చింది మేడం, ఇక్కడ దాక్కుంది అని అంటే ఇక అప్పుడే కాంచన అమ్మో వీడు నా కొంప ముంచేలాగా ఉన్నాడు, ఈరోజు నేనేంటో అందరికీ బయటపడేలాగా ఉంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రావే రా బయటికి రావే అని అంటూ అరిస్తే, అసలు నీ పెళ్ళాం ఇక్కడికి ఎలా వస్తుంది అంటే, నాకు బయట రోడ్డు మీద కనిపించింది మేడం, నేను జుట్టు పట్టుకొని లాగాను, కానీ అంతలో తప్పించుకొని పారిపోయి ఈ ఇంట్లోకే వచ్చింది, ఇదే గదిలో ఉంది మేడం, కావాలంటే చూడండి, డోర్ని నెడితే డోర్ ఓపెన్ అవ్వదు, లోపల నుంచి గడియ పెట్టుకుంది మేడం, కావాలనే అది ఇదే చేస్తుంది మేడం అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా లోపల ఉందెవరు, నిజంగా నీ పెళ్ళామా అని అంటూ రోహిత్ అంటే అవును అని చెప్పగానే సరే లోపలుందెవరు బయటికి రండి అని అంటూ ఉంటే అప్పుడే కాంచన అయిపోయాను రా బాబోయ్ దొరికిపోతాను అని బయటికి వస్తుంది. కాంచనని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటయ్యా నీ భార్య ఏ అమ్మ ఈమెనేనా అంటే అవును, చిచి కాదు, ఈ అమ్మాయి ఇంత స్టైల్గా లేదు, నా బెల్లం మామూలుగా ఉంటుంది అని అంటూ చెప్తే అవునా అని అంటూ అందరూ చూస్తారు. ఇక అప్పుడు కాంచన మోడర్న్ డ్రెస్లో చిన్నగా అందంగా కనిపిస్తుంది. ఆ జుట్టు కూడా ఊడిపోయి ఉంటుంది కాబట్టి హెయిర్ స్టైల్గా కళ్ళకి అద్దాలు పెట్టుకొని ఇంకా షార్ట్ డ్రెస్ వేసుకొని అలా స్టైల్గా బయటికి వస్తుంది. కాంచనని చూసి ఒక్కసారిగా తనేనా నీ భార్య అంటే మరి కాదు అంటున్నావు, మరి తరుముకుంటూ వచ్చింది ఎవరు, అసలు ఎవరమ్మా నువ్వు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు అంటే మేడం నేను ఇలా అమెరికా నుంచి కమ్మింగ్ నేను వచ్చాను, వీడు మూర్ఖుడు నా వెంట పడ్డాడు అని అంటూ చెప్తుంది. అప్పుడే ఏమి నీ పెళ్ళామని వెంటలా పడతావు నువ్వు అని అంటే మేడం నేను వెంట పడ్డాను, కానీ ఈమె వెంట కాదు, నా పెళ్ళాం వెంట పడ్డాను, కానీ ఇక్కడికి వచ్చాక ఈ అమ్మాయి ఏమి మారిపోయింది, అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటే ఆనంద అంటుంది, చూడు నీ పెళ్ళాం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అందుకనే ఎవరిని చూసినా నీ పెళ్ళాంలాగా కనిపిస్తున్నారు, నువ్వు అవన్నీ పట్టించుకోకు అని అంటూ ఆనంద అంటుంది. ఇక సరే అని చెప్పి కాంచన అక్కడి నుంచి స్టైల్గా తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా దర్శన్ బయట ఉండి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి అనేసి చాలా సీరియస్గా ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఇక వెంటనే అనన్య అక్కడికి వస్తుంది. ఆనంద ఏమో ఇంట్లో ఉంటుంది. ఇక శరణ్య ఆనందతో బాధగా ఇలా అంటుంది, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నా వల్లే మీకు ఇన్ని కష్టాలు, నా వల్లే మీకు ఇన్ని బాధలు అని అంటే అలా అంటావేంటమ్మా, నువ్వు చాలా గొప్పదానివి, ఇప్పటికైనా నీ గురించి ఆలోచించకుండా నీ భర్త గురించి ఆలోచిస్తున్నావు, అదే చాలు నాకు, ఇంకా నీ కోసం నువ్వు ఆలోచించకుండా ఇప్పటికీ కూడా నా గురించి ఆలోచిస్తున్నావు చూడు అని అంటూ ఆనంద అంటుంది. నువ్వు సంతోషంగా ఉండాలనే కదా అని అంటే మీకు అప్పుడే నేను రిసార్ట్లో జరిగింది చెప్పాల్సింది, చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు అని శరణ్య బాధపడుతుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు అంటే, లేదమ్మా నీవు ఇంత జరిగినా నీ భర్త మీద నీకు ప్రేమ తగ్గలేదు, అది నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఆనంద అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా ఆనంద అలా మాట్లాడిన తర్వాత శరణ్యని నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో అని చెప్తే సరే అని శరణ్య వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆనంద ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. దర్శన్ బయట నుంచని సీరియస్గా సమీరా గురించి అలాగే శరణ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏం జరిగి ఉంటుందో అర్థం కాక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అనన్య వచ్చి ఇలా అంటుంది, ఏంటి మరిది గారు మీరు ఇక్కడ ఉండి ఏమి ఆలోచిస్తున్నారు అంటే ఏమీ లేదు అని సీరియస్గా అంటాడు. అప్పుడే అనన్య ఇలా అంటుంది, సరే శరణ్య ఏమైపోయింది, ఇన్ని రోజులు ఏం చేసింది, అసలు ఎక్కడుంది అని ఆలోచిస్తున్నారా మరిది గారు? మీ అమ్మగారు చాలా తెలివిగా శరణ్యని బయట దాచిపెట్టి సమీరాని కావాలని స్టేషన్లో వేసి కుమ్మించింది అంటే దర్శన్ అలా ఎలా చేస్తుంది మా అమ్మ అని అంటే, అవును మరిది గారు మీ అమ్మగారు ఇప్పటిదాకా అదే చేశారు, ఇంకా చూడు మీ అమ్మగారు ఎలా చేశారు అంటే అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే దర్శన్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. కావాలనే శరణ్య విషయంలో మీ అమ్మగారు ఆ శరణ్యని దాచిపెట్టి సమీర మీద కుట్రతో కావాలని చేసింది, చాలా తెలివిగా చేశారు అత్తయ్య గారు అని ఇలా రెచ్చగొట్టేస్తుంది. దర్శన్ కోపంగా చెయ్యి మడుచుకొని కోపంగా వెళ్తాడు లోపలికి. ఆనంద పనిచేసుకుంటూ ఉంటుంది. అమ్మ అని చెప్పి గట్టిగా అరిస్తే ఏంటి రోహిత్, ఏంటి దర్శన్ ఏమైంది అని అంటే, అసలు శరణ్యని నువ్వే దాచిపెట్టావా, నువ్వే దాచిపెట్టి కావాలని సమీరని అరెస్ట్ చేయించావా అని అడిగితే, అసలు ఏంటి ఇప్పుడు నువ్వు ఆ క్వశ్చన్ వేయటం అని అంటూ ఆనంద అంటే, నేను అడిగేదానికి చెప్పమ్మా, నువ్వు నిజం చెప్పు అని అంటూ దర్శన్ అంటే, అలా అయితే ఏంటి తప్పేముంది అందులో అని ఆనంద అంటుంది. ఇది చాలా తప్పు, నువ్వు చేసింది చాలా తప్పమ్మా అని అంటూ దర్శన్ అంటాడు. అలా అంటే నేను చేసింది తప్పే కాదు, ఎందుకంటే శరణ్య తనని నువ్వు రిసార్ట్లో చేసిందంతా నాకు తెలుసు.